ఒక చెల్లి నా దగ్గరకు వచ్చింది, ఏమన్నా తెలుసా? అన్నయ్య నా వల్ల కావట్లేదు అన్నయ్య, ఈ శోధన నేను జయించలేకపోతున్నాను అన్నయ్య, అన్నయ్య అపవిత్రమైపోతున్నాను అన్నయ్య అని చెప్పింది. ఎందుకమ్మా అంటే, మా హాస్టల్లో అన్నయ్య నాతో పాటు వాళ్ళు ఉద్యోగం చేస్తారన్నయ్య, సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు వస్తా వస్తా బాటిల్ తీసుకొస్తారు అన్నయ్య. ఒకటేమో బ్రాందీ బాటిల్ తీసుకొస్తానయ్య, ఒకటేమో బీర్ బాటిల్ తీసుకొస్తానయ్య, ఇంకొకటేమో విస్కీ బాటిల్ తీసుకొస్తుంది అన్నయ్య. సరే తల్లి, ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు చెప్పు. అన్నయ్య ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించి ఎవరినైనా బాగు చేస్తాడు కదా అన్నయ్య. అన్నయ్య ప్రార్థన చేయండి అన్నయ్య. దేనికోసం అమ్మా? నా స్నేహితులు బాగుపడాలని ఆశపడుతున్నాను అన్నయ్య, వాళ్ళ వల్ల నేను చెడిపోతున్నాను అన్నయ్య, వాళ్ళతో పాటు వాళ్ళు బలవంతం చేసి నన్ను తాగించేస్తున్నారు అన్నయ్య. కాబట్టి అన్నయ్య మీరు ప్రార్థన చేసి ఎవరిని మార్చాలట? తన రూమ్మేట్లు మార్చాలట. అది ఈజీయా? ఈ మహాతల్లి వాళ్ళని విడిచిపెట్టి వేరే హాస్టల్కి వెళ్ళడం ఈజీయా చెప్పండి? వెళ్దట, వేరే హాస్టల్కి వెళ్దట. మేము ప్రార్థన చేసి పాపిష్టి వాళ్ళందరినీ మార్చేసేయాలంట. ఈరోజు మనలో చాలామంది అలాంటి వాళ్ళే, పాపిష్టి వాళ్ళతో తిరుగుతూ ఉంటారు, పాపిష్టి వాళ్ళతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. వాళ్ళు మారిపోవాలి. నో, ముందు నువ్వు విడిచిపెట్టావు నీ పరిశుద్ధతను పాడు చేసే స్నేహితులను, నీ సాక్ష్యాన్ని పాడు చేసేటటువంటి ప్రజలను విడిచిపెట్టావు. వారు యేసును చూడాలి, యేసును కలుసుకోవాలి, ఆయన యొక్క ఆయనను ఆరాధించాలని ఆశపడినటువంటి గొర్రెల కాపరులు మొదటిగా ఏం చేశారో తెలుసా అండి? ఏదో ఒకటి విడిచిపెట్టాల్సి వచ్చింది. ఆ స్థలాన్ని విడిచిపెట్టాల్సి వచ్చింది, వారు కలిగి ఉన్నటువంటి ఆ వ్యాపకాన్ని, గొర్రెలను విడిచిపెట్టాల్సి వచ్చింది. వాటిని విడిచిపెట్టకుండా మాత్రం యేసయ్యను కలవడం సాధ్యం కాలా. అబ్రహాము ఈరోజు ప్రపంచానికి ఆశీర్వాదంగా మారాడు. కారణం ఏమిటో తెలుసా? మొదటిగా పాప పాపిష్టి ప్రాంతాన్ని విడిచిపెట్టాడు, పాపిష్టి ప్రజలను విడిచిపెట్టాడు, పాపిష్టి పద్ధతులను విడిచిపెట్టాడు, దీవించబడ్డాడండి. సమస్త దేశములకు లోకరక్షకుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి అందించే మహా గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాడండి. సహోదరి సహోదరులు, ఈరోజు క్రీస్తును నువ్వు అంగీకరించాలి. గొర్రెల కాపర్లు క్రీస్తును అంగీకరించారు. రెండు, ఆరాధించాలి. ఎప్పుడైతే యేసు జన్మించాడో అప్పుడు ఆకాశమందు చెప్పండి ఏమిటో, నక్షత్రము ఉదయించెను. ఆ నక్షత్రం ఉదయించినప్పుడు నక్షత్ర శాస్త్రము తెలిసినటువంటి జ్ఞానులు లోకరక్షకుడు జన్మించాడు అని చెప్పి వారు దానిని బట్టి తెలుసుకున్నారు.
వాళ్ళు ఇస్రాయేల్ దేశానికి చెందిన వాళ్ళు కాదు, యూదా విశ్వాసానికి చెందిన వాళ్ళు కాదు. వాళ్ళు ముగ్గురు జ్ఞానులు అని మనం భావిస్తున్నాం, బైబిల్ బైబిల్ పండితులు సెలవిస్తున్నారు. ఆధారం ఏమిటయ్యా అంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి బహుమానాలను బట్టి. ఒకరేమో బంగారం తీసుకొచ్చారు, మరొకరేమో సాంబ్రాణి తీసుకొచ్చారు, ఇంకొకరేమో బోలము తీసుకొచ్చారు. మూడు బహుమానాలు అక్కడ పెట్టారు కాబట్టి ముగ్గురు వచ్చారనేటటువంటి ఖచ్చితమైనటువంటి నమ్మకం. ఒకరేమో మెల్కియార్ అని చెప్పి, మరొకరేమో కాస్పర్ లేక జాస్పర్ అని చెప్పి, ఇంకొకరేమో బెల్తాజర్ అని చెప్పి. మొదటి వాడేమో పర్షియా దేశం నుండి అనగా ఇరాన్ దేశం నుండి, రెండో వాడేమో భారతదేశం నుండి, మూడో వాడేమో అరేబియా దేశం నుండి. వీళ్ళు వీళ్ళందరూ కూడా వివిధ విశ్వాసాలు కలిగిన వారు. విశ్వాసాలు ఈ లోకంలో ఏమైనప్పటికీ కూడా లోకరక్షకుడు మాత్రం ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ వాస్తవాన్ని ఆ జ్ఞానులు గ్రహించారు కాబట్టి మన విశ్వాసాలు వేరువైనా, మన దేశాలు వేరైనా, మన ప్రాంతాలు వేరైనా, లోకాన్ని ఉద్ధరించడానికి లోకరక్షకుడు జన్మించినప్పుడు ఆయనను వెళ్ళి ఆరాధించాలి కదా, ఆరాధించాలి కదా. ఇటు భారతదేశం నుండి, అటు అరేబియా దేశం నుండి, ఇటు ఇరాన్ దేశం నుండి అందరూ కలిసి ఎలా కలిశారో ఒకేసారి ఒకే రోజు ఒకే టైంలో యెరూషలేములో ప్రత్యక్షమయ్యారండి. అది ఎలా సాధ్యమైందా అంటే నక్షత్రము వారిని నడిపించింది కాబట్టి. ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు యెరూషలేముకు, ఆ తర్వాత బెత్లెహేముకు వచ్చారండి. వాళ్ళు పండితులు. ఇందాక ఎవరికి సువార్త అందించబడింది? పశువుల కాపరులకు. ఇప్పుడు ఎవరికి సువార్త అందించబడింది? పండితులకు, లేదా పరిశీలించు వారికి, పరిశోధించే వారికి. ఈ లోకంలో దేవుణ్ణి కనుగొనాలి అని అంటే సాధ్యం. మనం తెలుగోళ్ళం కాబట్టి ఈ మాట బాగా అర్థమవుతుంది. దేవుడు ఏమిటి? దేవుడు. ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా? దేవుడు గురించి మాట్లాడుతున్నా. దేవుడు ఇనే పదానికి మరొక అర్థం ఉంది, చెప్పండి ఏమిటో. పెళ్ళైనప్పుడు భార్యాభర్తలన్నీ ఒక ఓ పాత్రలో ఏమేస్తారు? ఉంగరం వేస్తారు. నీళ్లు కలిగిన పాత్రలో, ఒక కుండలో లేకపోతే బిందెలో ఆ ఉంగరం వేసి భర్తని భార్యను ఎవరు ఆ ఉంగరాన్ని కనుగొంటారో చూడండి అని చెప్పంటే వాళ్ళు ఏం చేస్తారు లోపల? దీన్ని ఏమంటారో చెప్పండి, ఏమంటారు? ఏం చేస్తారు వాళ్ళు? దేవుతారు. ఏం చేస్తారు? దేవుతారు. దాన్ని ఏమంటారు? దేవుడు అంటారు. అర్థమైందా? దేవుడు అంటే వెతికితే దొరికేవాడు దేవుడు.
ఆ రోజు పరిశోధకులు పరిశోధకులు పరిశీలించేవారు, పండితులు వెతుకుతున్నారండి, లోకరక్షకుడు ఎక్కడ దొరుకుతాడు? మాకెంత జ్ఞానం ఉన్నా, ఖగోళ శాస్త్రం మాకు తెలిసినా, ఎన్ని శాస్త్రాలు తెలిసినా, పరలోకానికి వెళ్ళే శాస్త్రము మాకు తెలియకపోతే వృధా. ఆ శాస్త్రము తెలుసుకోవాలంటే పరలోకము నుండి దిగి వచ్చిన రక్షకుణ్ణి కలుసుకోవాలి, ఆయన్ని ఆరాధించాలి అని చెప్పి వాళ్ళు వెతుక్కుంటూ వచ్చారండి. ఈ గుండెలో యేసు లేకుండా పరలోకము అనే గుడిలో నేనుండే ఛాన్స్ లేదు, పరలోకం అనే గృహములో నేనుండే ఛాన్స్ లేదు. కాబట్టి యేసు ఈరోజు నీ హృదయం అనే తలుపు బయట తడుతున్నాడు, లోపలికి రావాలని ఆశపడుతున్నాడు. ఎవడైనా నువ్వు ఆ తలుపు తెరిచిన యెడల ఆయన అతని హృదయంలో అడుగుపెట్టి అతనితో పాటు కలిసి ఉంటాడు. అలా చెబుతున్నా, నీ గుండెలోకి యేసు రాకుండా ఆయన గృహంలోనికి నువ్వు వెళ్ళే ఛాన్స్ లేదు. పరలోకానికి వెళ్ళాలి అని ఆశించే తమ్ముడు, చెల్లి, సహోదరి, సహోదరులు ఖచ్చితంగా మూడు పనులు చేయాలి. ఒకటి, పాపిష్టి ప్రాంతాన్ని విడిచిపెట్టు, పాపిష్టి పద్ధతులు విడిచిపెట్టు, పాపిష్టి ప్రజలను విడిచిపెట్టు. ప్రభు అనుగ్రహించే రక్షణ, పాపక్షమాపణ అంగీకరించో, క్రీస్తును ఆరాధించో, ఆయన ఆహ్వానాన్ని అందుకొని తగిన సమయంలో పరలోకంలో అడుగుపెట్టో. ఆ కృప నాకు కావాలి, ఆ భాగ్యం నాకు కావాలి అన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభువు చూపిస్తారా? యేసయ్యా, నన్ను ప్రాణంగా ప్రేమించావు కాబట్టే పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకు వచ్చావు. నా కోసమే గాయపరచబడ్డావు, నా కోసమే సిలువ వేయబడ్డావు, నా స్థానంలో నా శిక్షను భరించి మరణించావు. దేవదేవుడివి కనుక మరణాన్ని గెలిచావు, పరలోకానికి వెళ్ళావు. నా కోసం స్థలాన్ని సిద్ధం చేస్తున్నావు, త్వరలో రాబోతున్నావు. యేసయ్యా, నీవు వచ్చున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.